నా మిత్రుడు వాను.
వెయ్యాలి.
సైకిల్ జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్,
జై సైకిల్, జై జై సైకిల్, జై జై సైకిల్, జై జై సైకిల్.
తెలుగుదేశం పార్టీ
జిందాబాద్.
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్. చలో వర్ధిల్లాలి.
సైకిల్.
ఇదో వినయ్, నమస్కారం అమ్మా. సరే, మీరు అందరూ సహాయం చేయాలి తల్లి. సైకిల్ గుర్తుకు ఓటేసి మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
రెండు ఓట్లు కూడా
మా నమస్కారం అమ్మా.
ఓట్లు
సరే, మీరు అందరూ సహాయం చేయండి అమ్మా. సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సార్, మీరు అందరూ సహాయం చేయాలా? సైకిల్ గుర్తు కొట్టేసి అన్నా. ఏనా చేతికే
ఒళ్ళు బాగా, ఆరోగ్యం బాగా,
ఎండ పెట్టకొట్టింది ఏంది?
కాళ్ళు దెబ్బతినింది.
ఓకే ఓకే, ఇంజక్షన్ దాంట్లో ఎక్కించుకుంటా ఉన్నారు. జాగ్రత్త అన్న ఎండలకి.
అభిమాని, వీర అభిమాని.
అన్న మీకు చెప్పలేదు,
వద్దులే, నా ఇంటికాడ ఇచ్చారు కదా, మళ్ళీ ఎందుకు చేతిలో?
ఫోటో
మీరే మీరే అందరికీ చెప్పాలన్నా పెద్దవాళ్ళు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
చాలు, ఓకే.
సరే సరే, మీరందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయాలా?
साइकिल को वोट डालना इसको,
సైకిల్ సైకిల్ కో ఎంపీ ఎమ్మెల్యే.
दोनों कैंडिडेट एमपी और एमएलए लोकसभा।
जीत गया तो एक एक साइकिल मिलेगा ना?
जरूर जरूर, मैं दिलाऊंगा तेरे को, मैं दिलाऊंगा एक एक साइकिल।
అన్న నమస్కారం అన్న.
మాకు బాగా వర్క్ చేస్తాడు, టీడీపీ చేస్తాడు.
మీకు చెప్పలేదు, మీరే అందరూ చెప్పండి అన్న. ఎంపీ ఒకటి, ఎమ్మెల్యే ఒకటి, రెండు మిస్ కాక. నమస్కారం అన్న. సరే, మీరు అందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయాలన్నా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మనకు రెండు ఓట్లు వస్తాయి, రెండు సైకిల్కి వేయాలి మీరు.
ఓకేనా? రెండు కూడా.
నీళ్ళు గీళ్ళు ఇచ్చేది మా కాడ.
మీ మీ ఏడన్నా మీరు ఉండేది?
వెళ్ళండి సిటీ పోతాం.
అందరికి చెప్పండి అన్న. ఈసారి మాత్రం
ఇంకా మందే లేకపోతే నేను అన్నీ చూడు.
ఈసారి మీరు బలంగా వేయించాలి అందరికి చెప్పి. మా సృజన నీకంటే బాగా చేస్తా ఇస్త్రీ నేను.
జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్.
నమస్తే అమ్మా. సరే, మీరందరూ సైకిల్ గుర్తు ఓటేయాలి తల్లి. మనకు రెండు ఓట్లు వస్తాయి, రెండు డబ్బాలు ఉంటాయి. ఓటేయడానికి పోయినప్పుడు ఈ నెల పదమూడో తారీఖున ఎలక్షన్లు, అందరూ కూడా రెండు ఓట్లు ఉంటాయి, రెండు డబ్బాలు ఉంటాయి, రెండు సైకిల్లే నొక్కండి.
चार हजार रुपये में पिंचन है, घर को आको देते, क्या टेंशन लेने जरूरत नहीं। क्या बस्सा में बाइक में फ्री, साल को तीन गैस में फ्री, घर वाले ना से पाँच लाख देते, पच्चीस लाख का आरोग्य जैसा अच्छे, सभी पथकाలు अच्छे है। हाँ, ये कोता
వస్తాను తల్లి. నమస్కారం తల్లి. ఈసారి మీరు సైకిల్ గుర్తుకు ఓటేయాలమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి.
पकड़ो, हाथ में पकड़ो, बोलो दाल तो बोलो।
పట్టుకోండి.
हाँ,
Thanks అమ్మా. నమస్కారం. సరే, మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయాలమ్మా. ఎంపీగా వేమి
పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళకి నెలకి పదిహేను పదిహేను వందలమ్మా, మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ, పింఛన్ కూడా నాలుగు వేలు అంతగా డైరెక్ట్ ఇంటికే తెచ్చి ఇస్తారు.
సైకిల్ వస్తుంది.
మనకు మనకు రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కి వెళ్ళాం.
రైట్ రైట్.
Thanks అమ్మా. నమస్కారం అమ్మా. సరే, మీరందరూ మనస్ఫూర్తిగా సైకిల్ గుర్తు ఓటే సాయం చేయాలమ్మా. మనకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
వీళ్ళ పెద్ద ఆయనకి ఒళ్ళు బాగాలేదు, బెడ్ మీద పడున్నారు.
కష్టంలో ఉన్నాము.
ఏమైనా ప్రభుత్వం వస్తే ఏమైనా చేయాలి వీళ్ళకి.
ఖచ్చితంగా తల్లి. మీరిద్దరేనా ఉండేది ఇక్కడ? ఆహా
వాళ్ళ కొడుకు కోడలు వేరున్నారు, కూతురు వేరుగా అయిపోయింది.
ఆహా మీరిద్దరు కష్టపడుతున్నారు.
ప్రజెంట్ వీళ్ళు ఇద్దరు ఇద్దరు ఉంటారు. चार हजार पिंचन आता माँ, घर को चाको देते, तीन गैस सिलेंडर फ्री, क्या आरोग्य से साथ आरटीसी फ्री,
ఆర్టీసీ బస్సు, ఇప్పుడు హెల్త్కి సంబంధించి ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నారు ఒక్కొక్కరికమ్మా.
एक जने पच्चीस लाख रुपए।
ఆరోగ్యానికి సంబంధించి బాగలేకపోతే ఇరవై ఐదు లక్షల వరకు ఎంత ఖర్చు అయినా కూడా ఏ హాస్పిటల్ అయినా చూపించుకోవచ్చు అనమాట.
ఆ పథకం పేరు
బాగున్నారు కదా సరే, మీకు చెప్పలేదు, మీరే అందరికి చెప్పి సహాయం చేయాలా, పది మందికి చెప్పి మోటివేట్ చేసేవాళ్ళు.
మాకు చేస్తారు మంచి వర్కర్.
సరే, మనకి ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు వేయించండి.
ఎంపీ కూడా మనదే కదా.
సైకిల్ సైకిల్ thanks. సరే, సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మనకు అన్ని విధాలుగా మనం బాగుంటాం సైకిల్కి మనం ఓటేసుకుంటే. ఇప్పుడున్న పరిస్థితుల నుంచి, ఈ రౌడీజం నుంచి, పోలీస్ దౌర్జన్యాల నుంచి బయటికి రావాలంటే వీళ్ళిద్దరు వ్యక్తులు మంచి వ్యక్తులు. పది రూపాయలు పేదలకి సహాయం చేసేవాళ్ళే, దోచుకునే వాళ్ళు కాదు.
ఇద్దరు కూడా మనసున్న మహారాజులు.
వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. మనము ఇటువంటి వ్యక్తులను నిలబెట్టుకుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, పొంగూరు నారాయణ గారిని మనందరం కూడా సస్యశ్యామలంగా ఉంటాం. మైనార్టీల మీద ఈగ కూడా వాళ్ళని ఇవ్వను అని చెప్పారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అందరినీ లక్షణంగా గుండెల్లో పెట్టుకుని చూసుకునేటటువంటి వ్యక్తి. సరే, సహాయం చేయండి. గతంలో నేను పవన్ కళ్యాణ్ గారి తరపున వచ్చాము. ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటి అయ్యారు కాబట్టి మన నెల్లూరు సైకిల్ ఒకటే కేటాయించారు. మనకు వేరే గుర్తులు కూడా ఉండవు. Thanks.
डालो हाँ दोनों साइकिल को।
क्या जी बड़े आदमी कैसी है तबीयत? अच्छी है? हाँ, ఇదే వేమిరెడ్డి తిరుసన్న ఆక వినోద్ కేతంరెడ్డి అన్న आया। हाँ, दोनों इनों के दोनों, हाँ दोनों भी।
ఏ ఏ ఏ సైకిల్ కుమారు అంతే.
हाँ, हम्म, ए, हम्म,
వస్తాం. మీరందరూ సైకిల్ గుర్తు కోటే సాయం చేయాలా? మనకి ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు. రెండింటికి సైకిల్కి సహాయం చేయండి. అలా నమస్కారం అన్న. సరే, మీరందరూ సైకిల్ గుర్తు కోటే సాయం చేయాలన్నా.
ధనలక్ష్మి
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి, ఇద్దరు మంచి వ్యక్తులన్నా. మనకు అన్ని విధాలుగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది. మీరందరూ సహాయం చేయండి. ఇక మీకు ప్రభుత్వ పథకాలు మీకు తెలిసిందే, అన్నీ మంచిగా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
వాలంటీర్ వస్తే వచ్చి ఇస్తారు. నాలుగు వేలు పింఛను, మూడు గ్యాస్ సిలిండర్, బస్సు ఫ్రీ, ఇరవై లక్షలకి వైద్యం
పింఛను కూడా బస్సు అంటే ఆ మహిళలకు మాత్రమే అమ్మా, ఆడవాళ్ళకి మాత్రమే ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా, మూడు వేలు ఉండేటటువంటి పింఛన్ని జూలై ఒకటో తారీఖుకి నాలుగు వేలు పింఛన్ చేస్తున్నారు.
మాత్రమే.
వాలంటీర్కి ఐదు వేల రూపాయల జీతాన్ని పదివేల రూపాయలు చేశారు, ఇంకొంచెం బాగా సర్వీస్ చేయండి అనేసి. మన ఇంట్లో ఎంతమంది అయితే పిల్లలు ఉంటారో చదివిపిస్తే ప్రైవేట్ స్కూల్లో ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల లెక్కన, ఉద్యోగం రాకుండా పిల్లలు ఖాళీగా ఉంటే ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు, చదువుకోకుండా పెళ్లి కాకుండా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు. స్టిక్కర్ అదే
అవునన్నా, మీరే కదా అప్పుడు వచ్చి అంటించారు.
పవన్ కళ్యాణ్ గారిది.
వీర అభిమాని.
అదే అదే సరే, అందరం కలిసాం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మీరందరూ మనస్ఫూర్తిగా సాయం చేయాలి తల్లి.
ఆ, మేము తెలుగుదేశమే అండి, చెప్పవలేదు అసలు.
అదే అమ్మా.
ఎన్టీఎంగా వాళ్ళు వర్క్ చేసి.
అవునా, ఎక్సలెంట్. మనకి ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు అందరికి కూడా చెప్పి వేపించండి. Thanks తల్లి, thanks. మరి మనస్ఫూర్తిగా మీరందరూ సైకిల్కి వేయాలా. మనకు రెండు ఓట్లు వస్తాయి, రెండు డబ్బాలు ఉంటాయి, రెండు డబ్బాల్లో సైకిల్కే నొక్కాలా. వస్తాం తల్లి, నమస్కారం. సరే, మీరందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయాలమ్మా. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు. గతంలో నేను పవన్ కళ్యాణ్ గారి తరఫున కూడా వచ్చానమ్మా. నా పేరు కేతంరెడ్డి వినోద్ రెడ్డి. ఇప్పుడు ఏంటి అంటే అందరూ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిశారు కాబట్టి మన నెల్లూరు సైకిల్ ఒకటే కేటాయించారు, ఇంకా వేరే గుర్తులు కూడా కనిపించవు. మనకు రెండు డబ్బాలు ఉంటాయి, ఆ రెండింటికి సైకిల్కే నొక్కండి అమ్మా ఓటు. వస్తాం అన్నా. అమ్మా నమస్తే అమ్మా. అమ్మా నమస్తే. సైకిల్కి ఏంటి అమ్మా ఈసారి? వస్తాం సరే, సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారి తరఫున వచ్చినప్పుడు మీతో మాట్లాడగా. అమ్మా నమస్కారం అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి thanks అమ్మా. నమస్కారం అమ్మా. సరే, సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. అమ్మా నమస్కారం అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి సొంతల్లి.
ఇదేనా మన ఇల్లు? లోపల ఉండేదే.
ఫస్ట్ మా అక్క గారికి
కానీ కానీ కానీ
కాదు సరే, మీరు అందరూ సాయం చేయాలా
లేడీస్ ఫస్ట్.
వేస్తా వేస్తా
సైకిల్ గుర్తు కోటేసి. ఎంపీగా మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. వసంతలు. సరే మా నమస్తే అమ్మా. సరే సాయం చేయండి అమ్మా సైకిల్కి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. వసంత. సరే అయితే సరే సైకిల్ గుర్తు కోటేసి సాయం చేయండి అమ్మా. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. వసంత. సరే మీరు సైకిల్ గుర్తు కోటేసి సాయం చేయాలా? ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. నమస్కారం
మా. నమస్తే అమ్మా. అన్నలేడా?
సరే మీరందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయాలా? ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారి తరఫున వచ్చాము. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటి అయ్యారు కాబట్టి మనకు నెల్లూరు సైకిల్ ఒకటే కేటాయించారు. వేరే గుర్తులు కనిపించవు. మనకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కే సాయం చేయండి. నమస్కారం. నమస్తే అమ్మా. ఈసారి అందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. సార్ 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 నమస్కారం. నా పేరు కేతంరెడ్డి వినోద్ రెడ్డి సార్. సార్ సైకిల్ గుర్తు కొట్టే సహాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి సార్. Thanks sir. సరే మీరు అందరు సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయాలా? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటి అయ్యారు కాబట్టి మన నెల్లూరు సైకిలే కేటాయించారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. అన్న నమస్కారం.
నమస్తే అన్న.
సరే మీరు సైకిల్ గుర్తు కోటే సాయం చేయాలన్నా.
పెద్ద అన్న
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks అన్న. Thank you.
Inauguration చేసింది మేడం.
ఓకే సైకిల్ గుర్తు కోటే సాయం చేయాలమ్మా.
చేస్తా.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
అలా.
రానా
Thanks అన్న. నమస్కారం అన్న. సరే మీరు అందరూ సైకిల్కి
కమ్మి మిషన్ కమ్మి మిషన్ తిప్పడం, ఫిట్ చేయడం అందరికి బాగా చేస్తాడు. ఈ ఏరియాలో ఉన్న యూనియన్ అంతా అక్కడ ప్రతి దగ్గర కూడా చేస్తాడు ఫిట్టింగ్.
సరే మీరు అందరు సాయం చేయండి. సరే తల్లి.
వచ్చి లాస్ట్ పక్క.
సరే అందరూ మీరు అందరూ సైకిల్కి ఓటే సాయం చేయాలా? ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు.
दोनों और भी जय.
తల్లి.
हाँ एमपी में दो भी మా ఫ్రెండ్.
అన్న నమస్కారం. సార్ మీరు సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అన్న. అన్న ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. Thanks అన్న. సరే మీరు అందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయాలన్నా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thank you so much అన్న. తల్లి. సరే మీరు అందరూ సైకిల్కి ఓటే సాయం చేయాలమ్మా. సరే మీరు అందరూ సైకిల్ గుర్తుకి ఓటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు.
సరే, మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయాలమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
ఓకే ఓకే, తప్పకుండా.
Thanks అమ్మా, thanks. సైకిల్కి సాయం చేయాలా? నమస్తే తల్లి. సరే, మీరందరూ సైకిల్ గుర్తు కోటే సాయం చేయాలమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
చెప్పండి బాస్. మనం
Thank you, thank you so much. అందరికి కూడా చెప్పి కొంచెం ఈసారి మంచి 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 మెజారిటీ మంచి మెజారిటీ తీసుకోవాలి మీరందరూ.
మన మన ఇంట్లో అన్ని అట్టే పడిపోతాయి, ఏ ఇబ్బంది లేదు ఏమన్నా.
Thank you so much. వస్తాం తల్లి, బాయ్ అమ్మ. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks అమ్మ. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. రెండు సైకిల్ కి తల్లి సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. సరే, సాయం చేయండి అన్న. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి. Thanks. అందరికీ నమస్కారం. సరే, మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయాలమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మనకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయమ్మా. రెండు డబ్బాలు ఉంటాయి. రెండు డబ్బాల్లో సైకిల్కే బటన్ నొక్కండి. ఇప్పుడున్న పరిస్థితుల నుంచి అందరం బాగుపడతాం. Thanks తల్లి. వస్తాం. గతంలో పవన్ కళ్యాణ్ గారి తరఫున వచ్చాం, అప్పుడు కలిసాం, అప్పుడు మాట్లాడాం. నా పేరు కేతంరెడ్డి వినోద్ రెడ్డి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటి అయ్యారు. మన నెల్లూరు సైకిల్ ఒకటే కేటాయించారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. మనకు ఒక్కొక్కరు రెండు ఓట్లు వస్తాయి. రెండు ఓట్లు మీరు సైకిల్ కేసి సహాయం చేయండి అమ్మ. Thanks అమ్మ, thank you so much. నమస్కారం. నమస్కారం సార్. మీరందరూ సైకిల్ గుర్తు ఓటే సాయం చేయాలా? ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. అమ్మమ్మ ఉండి ఉండి కూర్చోండి తల్లి.
బైపాస్ ఇట్లా చేస్తున్నాను ఒక చేతిలో ఫోను, ఇటు తిరగాక ఇటు తిరగాక మా ఏరియా అంతా తిరిగి పాలేస్తుంది.
సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మ. అవునా
ఈమె ప్రచారం చేస్తే చాలు.
అమ్మా? సరే, అందరికి చెప్పండి అమ్మా.
చేస్తామన్నా, మా ఊర్లో కూడా మేము సైకిల్కే వేస్తాం మా ఇంట్లో అందరికి.
ఎంపీగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ. మనకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయమ్మా. రెండు సైకిల్కి వేయాలా. Thanks తల్లి.
నంది సింగ్తో అందరూ కలిసి
సరే, మీరు అందరూ సైకిల్ కేసి సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks అన్న. సార్ నమస్కారం.
నమస్కారం.
సరే, మీరు సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి సార్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks sir.
వేశారు
సరే, మీరందరూ సైకిల్కి ఓటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు.
నాకు చెప్పమన్నా దాంట్లోనే ఉన్నాయి.
Thanks అన్న. సరే, మీరందరూ సైకిల్కి ఓటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks అన్న. సార్, మీరు సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks.
అమ్మ పవన్ కళ్యాణ్ పిచ్చి ఫ్యాన్స్ వీళ్ళ కొడుకుకి.
ఆహా అమ్మా, నా పేరు కేతంరెడ్డి వినోద్ రెడ్డి అమ్మ. పవన్ కళ్యాణ్ గారి తరపున గతంలో కూడా వచ్చాం మన ఇంటికి. చెప్పండి మీ అబ్బాయికి కూడా, ఈసారి సైకిల్కి మనకు నెల్లూరు సైకిల్ కేటాయించారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. మనకు ఒక్కొక్కరి రెండు ఓట్లు వస్తాయమ్మా, రెండు సైకిల్కే సాయం చేయండి. Thanks అమ్మ. నమస్కారం. నమస్కారం. సరే, మీరందరూ సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. నమస్కారం తల్లి. నమస్కారం. మనకు ఒక్కొక్కరు రెండు ఓట్లు వస్తాయమ్మా, రెండు సైకిల్కే సాయం చేయండి.
మంచి పథకాలు ఇచ్చినమ్మా, స్పెషల్లీ మహిళలకి.
వినయ్, చాక్లెట్లు ఇచ్చారా పాప? చే ఇద్దో పాప ఇచ్చారా? ఇద్దో నాన్న, ఇంకోటి తీసుకో, తీసేసుకో.
ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు.
గుడ్. నమస్కారం. సరే, మీరందరూ సైకిల్కి ఓటే సాయం చేయాలా? ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మా గతంలో పవన్ కళ్యాణ్ గారి తరఫున వచ్చినప్పుడు కూడా మేము మాట్లాడాము. నా పేరు కేతంరెడ్డి వినోద్ రెడ్డి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటయ్యారు. దాంట్లో భాగంగా మన నెల్లూరు సైకిల్ గుర్తు కేటాయించారు. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నాం అమ్మ. మనకు రెండు ఓట్లు వస్తాయి, రెండు సైకిల్కి ఓటేయండి అమ్మా. అందరూ సైకిల్ గుర్తు ఓటే సాయం చేయాలమ్మా.
మీకే వేస్తాం,
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
వేస్తాము.
Thanks. నమస్కారం అన్న. సరే, మీరు సైకిల్ గుర్తు ఓటే సాయం చేయాలన్నా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thank you.
అగ్ని పరిషత్తులో ఏం నెంబరు ప్రెసిడెంట్ నెంబర్ నెంబర్
కృష్ణ మందిరానికి అద్భుతం
ఆల్రెడీ మన టీడీపీ
అన్న. అన్న మన ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు మిస్ కాకుండా అందరికీ చెప్పండి అన్న. Thanks. సరే, సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి అన్న.
పక్కా తెలుగుదేశం మొత్తం ఏడు ఉండే ఓట్లు పక్కా తెలుగుదేశం, ఇంక వేరే ఇదే లేదు.
అన్న thank you so much అన్న. అన్న ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు మిస్ కాకుండా మంచి మెజార్టీ ఇవ్వాలి మీరు. నమస్కారం. వస్తాం తల్లి. నమస్కారం సరే, మీరందరూ సరే తల్లి, thanks.
Pension ఇంటికి వచ్చిస్తారు.
సార్ మీరందరూ సైకిల్ గుర్తు కోటే సాయం చేయాలన్నా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thank you,
ఖచ్చితంగా, ఇంకేం చెప్పాలి.
thank you so much. నా పేరు కేతంరెడ్డి వినోద్ రెడ్డి. సార్ సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thank you so much. ఆహా,
అది ఆల్రెడీ ఓల్డ్ టీడీపీ పార్టీ.
గ్యాప్ తీసుకొని మళ్ళా బ్యాక్ టు పేరెంట్.
మళ్ళీ నా నమస్తే, నా వస్తున్నా.
రా రావటం లేట్ అవచ్చు కానీ రావటం మాత్రం పక్కా అన్నట్టుగా.
Full vote bank, full vote bank.
Sir మీరందరూ అన్న మనకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి బలమైన మెజార్టీ వాళ్ళ ఇద్దరికి మీరు సైకిల్కి.
మన వాటిలో కంపల్సరీగా వస్తుంది.
అంతే అన్న. Thanks అన్న.
మళ్ళీ కంచు కోట వస్తుంది నలభై ఏడు.
బాగున్నారా? బాగున్నారా సార్? మీరందరూ సైకిల్కి సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
ఇవాళ జాయినింగ్ నేను.
అదే ఇప్పుడే ఆడ డిస్కషన్ ఈరోజు మీ మీ అందరి మళ్ళా చాలా గ్యాప్ తీసుకొని అదే చెప్తా ఉన్నా, అక్కడ రావటం కొంచెం లేట్ అవ్వచ్చు కానీ రావటం మాత్రం పక్కా అన్నట్టుగా.
అవును,
మంచి vote bank bye return back.
Thank you so much అన్న.
మీ అందరూ కలిసి
మీలాంటి వ్యక్తులు వస్తేనే కదన్నా బలం బలం పుంజుకుంటది.
హలో హలో, చేద్దాం తిరిగి గట్టిగా గట్టిగా చేద్దాం.
ఐదు రోజులు సమయం ఉందన్న, ఈ ఐదు రోజులు మీరు కొంచెం ఎఫర్ట్ పెట్టాలా.
అవును చేద్దాం గట్టిగా.
Thank you so much అన్న. నైస్ మీటింగ్ అన్న. ఎలక్షన్ అయిన తర్వాత ఇంకా రెగ్యులర్ కలుస్తాం.
Victory victory.
నమస్కారం అన్న. సరే మీరు సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. నమస్కారం తల్లి.
అదే అదే
అన్న thanks అన్న.
చెల్లమ్మా.
సరే మీరందరూ సైకిల్ గుర్తు కోటే సాయం చేయాలన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి,
మాకైతే సర్వేపల్లి, సర్వేపల్లిలో సోమిరెడ్డి, పోతే తిరుపతి ఎంపీ.
సోమిరెడ్డి గారికి. అంతే అన్న. ఇక్కడ ఇక్కడ ఉండే వాళ్ళకి కూడా ఇక్కడ ఉండే వాళ్ళకి కూడా చెప్పండి అన్న. Thanks అన్న. అన్న నమస్కారం అన్న. సార్ మీరందరూ సాయం చేయండి అన్న సైకిల్ కింద. మా నమస్తే అమ్మా. ఎస్ సరే మీరందరూ సాయం చేయండి అమ్మా సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks sir. సరే మీరందరూ సాయం చేయాలన్న సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks అన్న. ఇది అనుకుంటాడు అదే అన్నలాగా మనం చేయలేము కానీ డాక్టర్
ఏం కాదు పెట్టు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. రకాల డబ్బులు ఉంటే ఇప్పుడు వాట్సాప్ నెంబర్ తెలియజేస్తుంది eight two four seven five zero one three seven పెట్టండి. మీకోసం మీకోసం
<laughs>
జిఎల్ ప్లస్ అన్న ఓకేనా?
Thanks sir. సరే, మీరు అందరూ సైకిల్కి ఓటే సాయం చేయాలా అన్న. నమస్కారం. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. Thanks. బయట బయట
చరణ్ నాగా పాంజ.
సార్, మీరు అందరూ సహాయం చేయాలా సైకిల్కి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
ఓకే.
సార్ అందరూ సహాయం చేయండి అన్న సైకిల్కి.
ఓకే.
సరే, సైకిల్కి ఓటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks. ఇందా పాప అన్న బాగా బాగా నమస్కారం.
ఎన్ని లోటు
సరే, సైకిల్ కోటే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thank you.
వేస్తాం అయ్యా, మేము ఏం చెప్తే వేస్తున్నాం అందరు.
నమస్కారం తల్లి. ఈసారి సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks అమ్మా.
ఈ అబ్బాయి.
Thanks అమ్మా. సైకిల్ గుర్తుకు ఓటేసి సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks.
University university జిలాన్ భాయ్ని మంచి పెద్ద కుటుంబము.
హాయ్ సరే, మీరందరూ సహాయం చేయాలా సైకిల్కి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. ఎందుకంటే ఇద్దరు మంచి వ్యక్తులు. ఆ ఇద్దరు వ్యక్తులు ఉంటే మా సమాజం బాగుంటుంది. వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాలు అవసరం లే. ఆయనకున్న డబ్బుకి ఆయన రాజ్యసభకి వెళ్ళిపోవచ్చు, ఆయనకున్న డబ్బుకి ఎమ్మెల్సీ తీసుకుని మంత్రి అయిపోవచ్చు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారంటే ప్రజలకి మనం ఏదో చేయాలా, మనం సంపాదించుకున్న డబ్బును కూడా ప్రజలకు ఖర్చు పెట్టాలా అనే ఒక ఇంటెన్షన్ వాళ్ళిద్దరిది. సరే, మీరు అందరికి కూడా చెప్పి మంచి వ్యక్తులు, ఆ కాంబినేషన్ ఉంటే బాగుంటుంది అనేసి. సరే, సైకిల్కి ఓటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks. కూర్చోండి కూర్చోండి
कहीं से बुला
అన్న, కూర్చోండి అమ్మా. ఈసారి సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. అన్న నమస్కారం అమ్మ. సార్ సాయం చేయండి అన్న సైకిల్కి. సరే, మీరు అందరూ పెద్దవాళ్ళు, సైకిల్కి సహాయం చేయండి. మనకు మంచి వ్యక్తులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. వాళ్ళిద్దరు కాంబినేషన్ ఉంటే సమాజం అనేది బాగుంటుంది, నిజమైన పేదలకి న్యాయం జరుగుతుంది. సరే, సహాయం చేయండి.
చలో మన ఇంటి ముగ్గురు
సైకిల్ కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks bye.
మా ఏరియాలో అందరి ఆకలి తీరుస్తుంటారు ఫయాజ్ భాయ్ నాష్టా వేసి వేసి.
సరే, సైకిల్కి సహాయం చేయండి బాయ్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. Thanks.
సరే, మీరు మనస్ఫూర్తిగా చేయాలా?
రమేష్ రెడ్డి ఫ్రెండ్.
ఆ.
నేను ఎనభై తొమ్మిది నుంచి చంద్రబాబు గారు గవర్నమెంట్ మంచిగా ఉన్నారు.
ఆ.
ఊరికి వచ్చారు ఒకసారి, అప్పటి నుంచి నేను తెలుగుదేశం, ఇప్పుడు కాదు, పాతోళ్ళు మేము.
ఓ సూపర్ సూపర్ బాయ్. సరే, మనకి ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు మిస్ కాకూడదు.
అయ్యా గ్యారంటీ పోండి, Guarantee.
సరే, thanks.
బాబా బాబన్న బాబన్న.
సరే, సైకిల్కి ఓటే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. నమస్కారం. సరే, మీరు అందరూ సహాయం చేయాలా సైకిల్కి ఓటేసి. మా నమస్కారం, నమస్కారం. సరే, అందరూ సైకిల్కి ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. వస్తాం తల్లి, వస్తాం.